Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మీకు టెట్కి సంబంధించి 6వ తరగతి సామాన్య శాస్త్రంలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అని చెప్పబోతున్నాను. జాగ్రత్తగా నోట్ చేసుకోండి. అరటిపండులో మన శరీరానికి పనికివచ్చే పొటాషియం అనే పదార్థం ఉంటుంది. ఖాళీ కడుపుతో అరటిపండు తినకూడదు. దానిలో ఉండే చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఏదైనా మాంసకృత్తులున్న పదార్థంలో కలిపి తినాలి. చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. బీట్రూట్లో పిండి పదార్థాలు ఎక్కువ పరిమాణంలో ఉంటాయి కాబట్టి వాటిని తరచుగా తినడం మంచిది. బఠానీలలో మాంసకృత్తులు సమృద్ధిగా ఉంటాయి. అయితే కొందరిలో ఇవి అలర్జీని కలిగిస్తాయి, కొందరికి జీర్ణం కావు. ఉల్లిపాయలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనలను రోగాల బారి నుంచి కాపాడే పదార్థాలు. వీటికి యాంటీ ఎలర్జెటిక్, యాంటీవైరల్, యాంటీహిస్టమిన్ గుణాలున్నాయి. చిలకడ దుంపలలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు, కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. టమాటాలలో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. విత్తనాల చుట్టూ ఉండే గుజ్జులో అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని కలిగిస్తుంది. సలాడ్ అనే పదం సలాటా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సలాటా అంటే ఉప్పు అని అర్థం. టమాటాలో కెరోటినాయిడ్లు మరియు లైకనోపినాలు సమృద్ధిగా ఉంటాయి. కెరోటినాయిడ్ అధికంగా గల ఆహార పదార్థాలు తినడం ద్వారా క్యాన్సర్కి గురయ్యే ప్రమాదం తగ్గును. ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి ఉపయోగించే రసాయనాలు, రంగు వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తాయి. రెండవ లెసన్ అయస్కాంతాలతో ఆటలు. ఇప్పటి వరకు మనకు తెలిసిన అయస్కాంత పదార్థాలలో నియోడైమియం బలమైన అయస్కాంతం. సాధారణంగా ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్, అల్యూమినియం మిశ్రమంలతో శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేస్తారు. పూర్వం శత్రువుల నౌకల నుంచి శీలను తొలగించి నౌకలను ముంచివేయడానికి లోడ్ స్టోన్ అయస్కాంతాలను ఉపయోగించేవారు. ఒక ఉక్కుగడ్డి చుట్టూ చుట్టిన తీగ చుట్టును ఉపయోగించి విద్యుత్ అయస్కాంతాన్ని తయారు చేస్తారు. జంతువుల కడుపులో పేరుకుపోయిన ఇనుప తీగ ముక్కలు, మేకులను తొలగించడానికి అయస్కాంత పరికరాలను ఉపయోగిస్తారు. సాధారణ అయస్కాంతాలను ఇనుము లేదా ఉక్కుతో తయారు చేస్తారు. వందల సంవత్సరాలకు పూర్వమే చైనా నావికులు అయస్కాంత దిక్సూచిని ఉపయోగించి సముద్ర ప్రయాణం చేసేవారు. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం దండయస్కాంతపు మధ్య భాగంలో ఉండే అయస్కాంత క్షేత్రం వలె ఉంటుంది. భూ అయస్కాంత తీవ్రత శీతల ఫ్రిడ్జ్ అంటే అయస్కాంత తీవ్రత కన్నా 20 రెట్లు శక్తివంతమైనది.
వాన చినుకు ఆకారం నిజానికి మనకు కనిపిస్తున్నట్లుగా గుండ్రంగా ఉండదు. మేఘంలోంచి జారిపడుతున్నప్పుడు అలా కనిపిస్తుంది. వాన చినుకు 0.02 అంగుళాల నుంచి 0.31 అంగుళాల వ్యాసార్థం కలిగి ఉంటుంది. ఈజిప్టు దేశస్థులు ఎండ నుంచి కాపాడుకోవడం కోసం గొడుగును రూపొందించారు. తర్వాతి కాలంలో వానలో కూడా ఉపయోగించడం మొదలైంది. పరిశ్రమలు, వాహనాల నుంచే వెలువడే సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్లతో మేఘాలు కలుషితమైనప్పుడు ఆమ్ల వర్షాలు కురుస్తాయి. సతత హరితారణ్యాలలో ఎగిరే ఉడతలు, పాములు ఉంటాయి. ప్రతిరోజు వర్షం కురిసే భూమధ్యరేఖ ప్రాంత అరణ్యాలలో ఎగిరే ఉడతలు, పాములు ఉంటాయి. 600 మిలియన్ సంవత్సరాలకు పూర్వం ప్రీకేంబ్రియన్ కాలంలో మొదటగా జంతువులు ఉద్భవించాయి. పెంగ్విన్, ఆస్ట్రిచ్, ఈము, రేహ మొదలైన పక్షులకు రెక్కలుంటాయి, కానీ అవి ఎగరలేవు. కొన్ని రకాల కోతులు మాంసాహారుల వలె ఇతర జంతువులను కూడా తింటాయి. జంతువులను 6 ప్రాథమిక సమూహాలుగా వర్గీకరిస్తారు. అవి అకశేరుకాలు, చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు మరియు క్షీరదాలు. ప్రస్తుతం భూమి మీద జీవించి ఉన్న జంతుజాలంలో 5400 క్షీరద జాతులు నివసిస్తున్నాయి. స్పంజికలు అనే జంతువులలో చలనం ఉండదు. జీవితంలో ఎక్కువ కాలం ఒక ప్రదేశంలో స్థిరంగా ఉంటాయి. జంతువులు పరపోషకాలు. అవి తమకై తాము ఆహారాన్ని తయారు చేసుకోలేవు. జంతువులలో నీలి తిమింగలం చాలా పెద్దది. నీలి తిమింగలం 110 నుంచి 160 టన్నుల బరువును, 20 నుంచి 30 మీటర్ల పొడవును కలిగి ఉంటుంది. 150 మిలియన్ సంవత్సరాల పూర్వం మీసోజోయిక్ యుగంలో సరీసృపాల నుంచి పక్షులు ఉద్భవించాయి. మీకు ఇది తెలుసా? కొన్ని జంతువులు రాత్రి వేళల్లోనే ఆహార సేకరణ చేస్తాయి. బొద్దింకలు, ఎడారి సరీసృపాలు, ఎలుకలు, గుడ్లగూబలు, గబ్బిలాలు, మాత్ అంటే రెక్కల పురుగులు, కీటకం మొదలైన జంతువులు రాత్రి వేళలోనే ఆహారం సేకరిస్తాయి. పగటి వేళలో చీకటి ప్రదేశాలలో దాక్కుంటాయి. ఇలాంటి జంతువులను నిశాచరులు అంటారు. ఎడారి జంతువులు కూడా చాలా వరకు నిశాచరులు. పగటి వేడి నుంచి తప్పించుకోవడానికి బొరియలలో నివసిస్తాయి. చిరుతపులి పిల్లి కుటుంబానికి చెందినది. ఇది 12 నుంచి 17 సంవత్సరాల పాటు జీవిస్తుంది. పక్షులను కూడా సకశేరుకాలు అంటారు. కారణం వీటికి వెన్నెముక ఉండడమే. ఒక వస్తువు రంగు దాని నుంచి విడుదలయ్యే కాంతి రంగుపై ఆధారపడి ఉంటుంది. ఒక వస్తువు నుంచి విడుదలయ్యే కాంతిని బట్టి ఆ వస్తువు యొక్క రంగును మనం చూడగలుగుతాం.
ఒక వస్తువు తేలడం లేదా మునగడం అనేది వస్తువు సాంద్రతతో పాటు మాధ్యమం సాంద్రతపై కూడా ఆధారపడి ఉంటుంది. నీటి సాంద్రత 1 గ్రామ్ పర్ మిల్లీలీటర్. ఏదైనా వస్తువు నీటిపై తేలాలంటే దాని సాంద్రత 1 గ్రామ్ పర్ మిల్లీలీటర్ కన్నా తక్కువగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ వస్తువు నీటిపై తేలుతుంది. మంచుగడ్డ స్ఫటికాకారంలో ఉన్నప్పటికీ దాని సాంద్రత నీటి కన్నా తక్కువగా ఉండడం వల్ల నీటిపై తేలుతుంది. క్యాండిల్ అనే పదార్థం క్యాండేర్ అనే లాటిన్ పదం నుంచి ఏర్పడింది. క్యాండేర్ అంటే మెరుపు అని అర్థం. బీవ్యాక్స్తో తయారు చేసిన కొవ్వొత్తులు తీయటి వాసన కలిగి ఉంటాయి. అవి తక్కువ పొగనిస్తాయి. ఒక పారదర్శక పదార్థం గుండా ఏ రంగు కాంతి కిరణం ప్రయాణిస్తుందో అదే రంగు కాంతి కిరణం బయటికి వస్తుంది. పిల్లి రోజులో దాదాపు 14 గంటలు నిద్రలో గడుపుతుంది. షార్క్ చేప నోటిలో దాదాపు 4000 దంతాలుంటాయి. ప్రతి దంతం 3 మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది. ఆల్పైన్ పర్వత ఆవాసాలు ప్రపంచంలో ఎత్తైన పర్వత ఆవాసాలు. పర్వత ఆవాసాలలో క్షీరదాలు, పక్షులు, సరీసృపాలు, ఉభయచరాల వంటి భౌమావాస జంతుజాలం ఉంటుంది. నదులు, సముద్ర తీరాలలో నేల, నీరు కలిసే చోట వివిధ రకాల జంతుజాలం ఆహారం, ఆవాసం, పునరుత్పత్తి కోసం నివసిస్తాయి. ఏ కొలనులోనైనా జంతువులను, మొక్కలను చూస్తాం. నీటిలో ఉండే మొక్కలను నీటి మొక్కలని, నీటిలో ఉండే జంతువులను జలచరాలు అని, వీటి ఆవాసాన్ని జలావాసం అని అంటారు. సముద్ర గర్భంలో మైళ్ళ కొద్దీ వ్యాపించి ఉండే కోరల్ రీఫ్ కూడా ఒక ఆవాసమే. ఎడారి ఆవాసాలలో నివసించే ఎలుకలు నీళ్లు తాగకుండా ఒంటెల కన్నా ఎక్కువ కాలం ఉండగలుగుతాయి. భూగోళం మొత్తం మీద వ్యాపించి ఉన్న అటవీ ఆవాసాలలో 3 వంతులు వృక్షజాలమే ఉంటుంది. సవాన్నా గడ్డి భూముల ఆవాసాలలో చెట్లకు బదులుగా దట్టమైన గడ్డి విస్తరించి ఉంటుంది. కుంటలు, చెరువులు, కాలువలు, నదులు సముద్రాల వలె చిత్తడి నేలను కూడా జలావాసంగానే పరిగణిస్తారు. నదులలోని మంచినీరు సముద్రాలలోని ఉప్పు నీటితో కలిసే ప్రాంతాలలో మడ అడవులు అంటే మాంగ్రూవ్స్ పెరుగుతాయి. భూమి మీద విస్తరించి ఉన్న సముద్రాలలో 300 మిలియన్ క్యూబిక్ మైళ్ళ నీరు ఉంటుంది. కర్పూర వృక్షం అంటే దీని శాస్త్రీయ నామం సిన్నమోమ్ కాంఫోరా. చెట్టు బెరడును స్వేదనం చేయడం ద్వారా కర్పూరాన్ని తయారు చేస్తారు. ఉప్పు, పటిక మొదలైన స్ఫటికాలలో కూడా నీరు ఉంటుంది. దీన్ని స్ఫటిక జలం అంటారు. ఇసుక, కంకర, సిమెంట్లను తగిన పాళ్ళలో కలిపి ఇనుప వలలో వేయడాన్ని కాంక్రీట్ అంటారు.
జోర్డాన్ దేశంలో ఉన్న మృత సముద్రంలో నీటి మీద మనం సులభంగా తేలియాడవచ్చు. తక్కువ సంఖ్యలో మొక్కలకు తెగుళ్ళు సోకినప్పుడు చేతితో ఏరివేయడం ద్వారా తెగుళ్లను నివారించడం అనేది ఒక మంచి పద్ధతి. భూమిలో ఉండే ఇసుక, రాతి పొరల గుండా నీరు భూమిలోకి ఇంకేటప్పుడు అవి నీటిని శుద్ధి చేస్తాయి. రాజస్థాన్లోని సాంబార్ సరస్సు మన దేశంలో ఉన్న అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు. మనం ఎక్కువ కాలం స్వేదన జలాన్ని తాగినట్లయితే జీవక్రియలు మందగిస్తాయి. కారణం లవణాలు లోపించడం. ఘనస్థితిలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ను డ్రై ఐస్ అంటారు. మధ్యయుగ కాలంలో ఉప్పు చాలా ఖరీదైన పదార్థం. దీనిని తెల్ల బంగారంగా వ్యవహరించేవారు. వస్త్ర పరిశ్రమలలో కర్బన దారాలు సరికొత్త ఆవిష్కరణ. పట్టు పురుగుల నుంచి పట్టు తీసినట్లుగానే సాలెపురుగు నుంచి కూడా పట్టును తీయడాన్ని శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కువ వినియోగించే ఉన్ని వస్త్రాల తయారీకి గొర్రెల ఉన్నిని ఉపయోగిస్తారు. 1823వ సంవత్సరంలో చార్లెస్ మెకింతోష్ అనే స్కాటిష్ శాస్త్రవేత్త వర్షానికి తడవని బట్టలను తయారు చేశాడు. వాల్డో ఎల్ సీమన్ అనే శాస్త్రవేత్త ఫ్లెక్సీల తయారీలో ఉపయోగించే పాలీవినైల్ క్లోరైడ్ను కనుగొన్నాడు. డాక్టర్ మియోషి ఒకామోటో అనే శాస్త్రవేత్త 1970లో మొట్టమొదటి సూక్ష్మదారం అంటే మైక్రోఫైబర్ను తయారు చేశాడు. మనం వస్త్ర పరిశ్రమలో ఎక్కువగా ఉపయోగించే పాలిస్టర్ దారాలను పెట్రోలియం నుంచి తయారు చేస్తారు. కర్రగుజ్జుకు రసాయనాలను కలిపి రేయాన్ దారాలను తయారు చేస్తారు. ఒక పత్తికాయ నుండి దాదాపు 500 మీటర్ల పొడవైన దారాన్ని తీయవచ్చు. కొన్ని మొక్కలలో భూమి ఉపరితలం నుంచి పైకి ఎంత ఎత్తు ఉంటుందో అంత లోపలికి వేళ్ళు విస్తరిస్తాయి. బనానా ఆయిల్ను పెట్రోలియం నుంచి తయారు చేస్తారు. యాపిల్ బరువులో 84%, దోస బరువులో 96% నీరే ఉంటుంది. పుష్పంలో అండాశయం, కీలం, కీలాగ్రం, పరాగకోశాలను లైంగిక భాగాలు అంటారు. పుష్పాలు రంగులను కలిగి ఉండి పరాగ సంపర్కం కోసం కీటకాలను ఆకర్షిస్తాయి. జీడి మామిడిలో పండుగా కనిపించేది నిజానికి పండు కాదు, అది పండు తొడిమ. మొక్కల కాండం మీద ఉండే చిన్న ఉబ్బెత్తు భాగాల నుంచి కొమ్మలు, ఆకులు, పుష్పాలు అభివృద్ధి చెందుతాయి.
ద్రాక్ష వంటి ఎగబాకే మొక్కలలో కాండం బలహీనంగా ఉంటుంది. మొక్క కింద పడిపోకుండా పాకడానికి వీలుగా తీగలు, కొక్కెలు ఏర్పడతాయి. మిరపకాయలో కారం కలిగించే పదార్థాన్ని క్యాప్సిసిన్ అంటారు. అల్లం వంటి మొక్కలలో కాండం భూమిలో ఉంటే ఆకులు భూమి పైన ఉంటాయి. ఒక పదార్థం ద్రవస్థితి నుంచి వాయుస్థితికి మారడాన్ని బాష్పీభవనం అంటారు. ఒక పదార్థం వాయుస్థితి నుంచి ద్రవస్థితికి మారడాన్ని సాంద్రీకరణం అంటారు. ఒక పదార్థం ద్రవస్థితి నుంచి ఘనస్థితికి మారడాన్ని స్ఫటికీకరణం అంటారు. ఒక ప్రదేశపు ఉష్ణోగ్రత పెరిగితే అక్కడ గాలి పీడనం తగ్గుతుంది. భూమి తన అక్షం చుట్టూ తాను తిరగడం వలన వాతావరణంలో మార్పులు అంటే ఋతువులు ఏర్పడతాయి. మనం తిన్న ఆహారం జీర్ణక్రియలో అనేక యాంత్రిక, రసాయనిక చర్యలకు గురై చిన్న చిన్న పదార్థాలుగా మారిపోతుంది. వేల సంవత్సరాలుగా ప్రవహించే నీటిని మనం శక్తి వనరుగా ఉపయోగించుకుంటున్నాం. డైరీ పరిశ్రమలో భారీ ఎత్తున పాల నుంచి పెరుగు తయారు చేయడాన్నే కోయాగ్యులేషన్ అంటారు. ప్రీ హిస్టారిక్ యుగంలోని మొక్కలు, జంతువుల అవశేషాల నుంచి బొగ్గు, ఖనిజ వాయువు, పెట్రోల్ మొదలైన శిలాజ ఇంధనాలు తయారవుతాయి. దీపావళికి కాల్చే టపాకాయలు రసాయన మార్పుకి ఒక ఉదాహరణ. పదార్థం ఒక స్థితి నుంచి మరొక స్థితికి మారినప్పుడు సాధారణంగా భౌతిక మార్పు జరుగుతుంది. ఇంధనాలలో నిల్వ ఉన్న శక్తి యాంత్రిక శక్తిని కలిగించడానికి ఉపయోగపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా బిలియన్ కన్నా ఎక్కువ మంది రోజుకు 6 లీటర్ల కన్నా తక్కువ నీటితోనే సరిపెట్టుకుంటున్నారు. 2 అడుగుల ఎత్తు ప్రవహించే నీరు పెద్ద పెద్ద వాహనాలు సైతం కొట్టుకుపోయేలా చేస్తుంది. అందుకే వరద నీటిలో వాహనాలు నడపకూడదు. వాతావరణ శాస్త్రవేత్తలు రాడార్ అంటే రేడియో డిటెక్షన్ అండ్ రేంజింగ్ అనే పరికరాన్ని ఉపయోగించి వర్షం, మంచు మొదలైన వాటి గురించి తెలుసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 4 మిలియన్ల మందికి పైగా నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల వల్ల మరణిస్తున్నారు. నీటి ద్వారా సంక్రమించే వ్యాధులలో 43% డయేరియా వ్యాధులే. అభివృద్ధి చెందుతున్న దేశాలలో సంభవించే మరణాలలో 98% కలుషిత నీటి వల్లనే జరుగుతున్నాయి. వర్షపు నీటిని నిల్వ చేసుకోలేకపోవడం కరువులకి ఒక కారణం. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రతి మనిషికి రోజుకు కనీస అవసరాల కోసం 50 లీటర్ల నీరు కావాలి.
థేల్స్ ఆఫ్ మిలిస్ అను గ్రీకు శాస్త్రవేత్త స్థిర విద్యుత్తును కనుగొన్నాడు. విలియం బర్ట్స్ అనే బ్రిటిష్ శాస్త్రవేత్త విద్యుత్తును కనుగొన్నాడు. ఇది ఒక కదిలే ప్రవాహం లాంటిదని దానిని హ్యూమర్ అని పేరు పెట్టాడు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అను అమెరికా శాస్త్రవేత్త విద్యుత్కి ధన, రుణ ఆవేశాలుంటాయని కనుగొన్నాడు. లూగి గాల్వాని అను ఇటలీ శాస్త్రవేత్త చనిపోయిన కప్ప కాళ్లకు రెండు లోహపు పలకలను తగిలించినప్పుడు అది ఎగిరి పడడంతో జంతువుల దేహంలో విద్యుత్ ఉంటుందని భావించాడు. హన్స్ ఐర్స్టెడ్ అను డేనిష్ శాస్త్రవేత్త విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుందని కనుగొన్నాడు. మైకేల్ ఫారడే అనే భౌతిక రసాయన శాస్త్రవేత్త మొట్టమొదటిగా విద్యుత్ మోటార్ను కనుగొన్నాడు. విద్యుత్ను తమగుండా ప్రవహించే పదార్థాలను విద్యుత్ వాహకాలు అని, తమగుండా ప్రవహింపచేయని పదార్థాలను విద్యుత్ బంధకాలని అంటారు. మైకేల్ ఫారడే అను భౌతిక రసాయన శాస్త్రవేత్త విద్యుత్ జనరేటర్లను కనుగొన్నాడు. ఇంగ్లాండ్లోని గోడల్మింగ్ అనే ప్రాంతంలోని ప్రయోగాత్మకంగా మొట్టమొదటి విద్యుత్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. థామస్ అల్వా ఎడిసన్ అమెరికాలో మొట్టమొదటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించాడు. పొడవుకు ప్రమాణం మీటర్, మిల్లీమీటరు, సెంటీమీటర్లను చిన్న ప్రమాణాలుగా గుర్తిస్తారు. ప్రపంచంలో అతి పొడవైన వంతెన కుషాన్ గ్రాండ్ బ్రిడ్జ్. దీని పొడవు 164.8 కిలోమీటర్లు. కంపాస్ బాక్స్లో ఉండే కోణమానిని ఉపయోగించి 180 డిగ్రీల కన్నా తక్కువ కోణాలను కొలవవచ్చు. ఒక అడుగు 12 అంగుళాలకు సమానం. మెట్రిక్ పద్ధతిలో ద్రవ్యరాశి ప్రమాణం గ్రాము. ఇది ఒక ఘనపు సెంటీమీటర్ నీటికి సమానం. కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రంలో ద్రవ్యరాశి, కాలానికి చెందిన ప్రమాణాలను గురించిన వివరణలు ఉన్నాయి. మొఘల్ పరిపాలనా కాలంలో భూమిని గజ, బిఘాలలో కొలిచేవారు. 1957 ఏప్రిల్ 1న మన దేశం మెట్రిక్ పద్ధతిని ప్రామాణిక పద్ధతిగా స్వీకరించింది. విమానాలు, ఓడల వేగాన్ని నాట్లు లేదా నాటికల్ మైళ్ళలో కొలుస్తారు. ఒక knot is equals to 1.852 kilometres per అవర్కి సమానం. ఒక మైలు అంటే 1.61 కిలోమీటర్లకి సమానం. ఖగోళ శాస్త్రవేత్తలు నక్షత్రాల మధ్య దూరాన్ని పారలాక్స్ యూనిట్లలో కొలుస్తారు. ఒక మీటర్లో 1 బిలియన్ లేదా 100 కోట్ల వంతును నానోమీటర్ అంటారు. కంప్యూటర్లు, సెల్ ఫోన్ వంటి సాధనాలను మెమోరీని బైట్స్, కిలోబైట్స్, మెగాబైట్స్, గిగాబైట్స్, టెరాబైట్స్లలో కొలుస్తారు. 1 కిలోగ్రాం బియ్యం ఉత్పత్తి చేయడానికి 5000 లీటర్ల నీరు ఖర్చవుతుంది.
బంగారం, వజ్రాల నాణ్యతను క్యారెట్లలో కొలుస్తారు. చిరుతపులి వేగంగా పరిగెత్తగలిగే జంతువు. ఇది గంటకు 97 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. ప్రకృతి మనకు పసందైన విందు భోజనం లాంటిది. అయితే మనం మన ఆకలిని అదుపులో ఉంచుకోవడం కూడా అవసరమే. మన ఆకలి ఎంత ఎక్కువైతే ప్రకృతి అంత తరిగిపోతుంది. ఈ విషయాన్ని గురించి తెలియజేసిన శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్. నత్త జంతువులలో నెమ్మదిగా కదిలే జంతువు. ఇది సెకనుకు 0.013 నుండి 0.028 మీటర్ల వేగంతో చలిస్తుంది. ప్రపంచంలో దాదాపు 2700 జాతుల పాములు నివసిస్తున్నాయి. పక్షులలో అతి చిన్న పక్షి హమ్మింగ్ బర్డ్. దీని పొడవు 5.7 సెంటీమీటర్లు. పక్షులలోకెల్లా మగ ఆస్ట్రిచ్ పక్షి బరువైనది. దీని బరువు 345 పౌండ్లు లేదా 156 కిలోలు. మన శరీరంలో పొడవైన ఎముక ఫీమర్. ఇది తొడలో ఉంటుంది. ఆరోగ్యవంతుడైన మానవుని గుండె జీవితకాలంలో 2.5 బిలియన్ల సార్లు కొట్టుకుంటుంది. మానవుని గుండె నిమిషానికి 5 నుంచి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. మానవ శరీరంలో నీటిపై తేలగల అవయవం ఊపిరితిత్తులు అని అమెరికాలోని మిన్నెసోటా సైన్స్ మ్యూజియం పేర్కొన్నది. మానవుని పుర్రెలో నిజానికి 22 ఎముకలు ఉంటాయి. ఇవన్నీ కలిసిపోయి ఒకటిగా కనిపిస్తాయి. దీన్ని క్రేనియం అని కూడా అంటారు. మీకు తెలుసా, శైశవ దశలో వెన్నెముకలో 33 వెన్నుపూసలు ఉంటాయి. ఆ తర్వాత చివరి 9 వెన్నుపూసలు కలిసిపోయి ఒకటిగా ఏర్పడతాయి. ఇప్పుడు మీ వెన్నెముకలో ఎన్ని వెన్నుపూసలు ఉంటాయో మీరు చెప్పగలరా? ఉభయచరాల జీవిత చరిత్రలో గుడ్డు, లార్వా, ప్రౌఢజీవి అనే 3 దశలు ఉంటాయి. స్పంజికలను రసంగా పిండి కదలకుండా ఉంచితే అది తిరిగి మళ్ళీ స్పంజికగా మారుతుంది. మన శరీరంలో 206 ఎముకలు, 230 కీళ్ళు ఉంటాయి. జిరాఫీ మాదిరిగానే మనిషి మెడలో కూడా 7 ఎముకలు ఉంటాయి. సూర్యకాంతి భూమిని చేరడానికి 8 నిమిషాల 17 సెకండ్ల సమయం పడుతుంది. ఆకుపచ్చ, ఎరుపు, నీలం రంగులను ప్రాథమిక వర్ణాలు అంటారు. ఇవి వివిధ పాళ్ళలో కలిసి అనేక రంగులను ఏర్పరుస్తాయి. నీటి బిందువుల గుండా సూర్యకాంతి ప్రయాణించినప్పుడు ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. బల్బు వెలగడానికి ఉపయోగపడే విద్యుత్తులో 10% కాంతినిస్తే 90% ఉష్ణానికే సరిపోతుంది. కాంతి సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. కాంతిని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని దృశ్య శాస్త్రం అంటారు. భూమి నుంచి కాంతి చంద్రుని చేరడానికి 1.255 సెకండ్ల సమయం పడుతుంది.
సూర్యకాంతి సముద్రంలో 262 అడుగుల లోతు వరకు ప్రయాణిస్తుంది. తెల్లని కాంతిలో 7 రంగులుంటాయి. లేజర్ కూడా ఒక రకమైన కాంతి కిరణమే. శరీరంలో ఏర్పడే కణతులను తొలగించడానికి వైద్యశాస్త్రంలో లేజర్లను ఉపయోగిస్తారు. సమయాన్ని కొలవడానికి ఉపయోగించే సన్ డయల్లో నీడల ఆధారంగా సమయాన్ని కొలుస్తారు. గాజు, నీరు, గాలి మొదలైన మాధ్యమాలలో కాంతి వేరువేరు వేగాలతో ప్రయాణిస్తుంది. కలువ గింజలు 300 నుండి 400 సంవత్సరాల వరకు జీవించి ఉంటాయి. అప్పుడే పుట్టిన నీలితిమింగలం దాదాపు 20 నుంచి 21 అడుగుల పొడవు, 3000 కిలోల బరువు ఉంటుంది. మనం పుట్టినప్పటి నుంచి జీవితాంతం వరకు జీవించి ఉండే కణాలు మెదడు కణాలు మాత్రమే. మనం నోటిలో నుంచి వచ్చే దగ్గు గంటకు 96.5 కిలోమీటర్ల వేగంతో వస్తుంది. కోడిగుడ్డు తెల్లసొనలో ఆల్బుమిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. అట్లాంటిక్ జైంట్ స్క్విడ్ కన్ను 40 సెంటీమీటర్ల వ్యాసార్థం కలిగి ఉంటుంది. మానవుని గుండె 30 అడుగుల దూరం వరకు చిందేలా రక్తాన్ని పంపు చేయగలదు. బ్యాక్టీరియాలు అత్యధిక మరియు అత్యల్ప ఉష్ణోగ్రతల వద్ద కూడా జీవించగలవు. జున్ను తయారు చేయడంలో శిలీంధ్రాలను ఉపయోగిస్తారు. దీన్ని కిణ్వనం అంటారు. మనం పీల్చే గాలిలోని ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో కలిసి శరీరం అంతా ప్రయాణిస్తుంది. క్రీస్తు శకం 1590లో డచ్ శాస్త్రవేత్త జకారస్ జాన్సన్, అతని తండ్రి హెయిన్స్ మైక్రోస్కోప్ను కనుగొన్నారు. ఆహారంగా ఉపయోగించే పుట్టగొడుగులు కూడా శిలీంధ్రాలే. భూమి మీద ఉండే సమస్త ప్రాణకోటికి లాభం కలిగించే జీవ వైవిధ్యాన్ని సంరక్షించుకోవడానికి సైన్స్ నేర్చుకోవడమే సరైన పునాది అని చెప్పిన శాస్త్రవేత్త అమర్త్య సేన్. మురికి నీటిని శుభ్రపరిచే కేంద్రాలలో శైవలాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రతి నీటి చుక్కను పొదుపు చేయండి, ప్రతి చిట్టి మొక్కను ఎదగనీయండి, అవి మన భవితకు భరోసానిస్తాయి. దీని గురించి చెప్పిన వారు Mahatma Gandhi. Thank you for listening. If you like this information, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you. TET, SGT మరియు ఎస్ఏ మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ సమాచారం కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I will provide you the information. Thank you.